Naidu శపథం చేసి వెళ్ళినటువంటి పరిస్థితి కానీ, ఎన్డీఏ కూటమికి బలాన్ని పెంచే విషయంలో ఏపీ స్టేట్ తీసుకున్నటువంటి పోర్షన్ కానీ క్లియర్ కట్ గా కనిపిస్తోంది. ఒకవేళ ఏపీలో కనుక ఎన్డీఏ కూటమి లేకపోతే, అంటే బీజేపీ కూటమితో పాటు కలవకపోతే ఇప్పుడున్నటువంటి టైట్ ఫైట్ లో కేంద్రంలో ఏ విధంగా ఉండేది అనేది కూడా తెలుస్తోంది. సో కీ రోల్ ఇక్కడ pawankalyan అండ్ chandrababu పోషించారనేది క్లియర్ కట్ గా తెలుస్తోంది. రైట్, అభినందనలు అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మీ మీద ఉన్నటువంటి బాధ్యత, గతంలో మీరు ప్రతిపక్షం కాబట్టి మీరు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, అధికార పార్టీ సమాధానం చెప్తూ ఉంది. కానీ ఇప్పుడు మీరు అధికార పక్షం, మీ మీద చాలా బాధ్యత ఉంది. అంతకు మించిన హామీలు ఇచ్చున్నారు, అంతకు మించి అభివృద్ధి చేస్తామని చెప్పారు, అంతకు మించి ఉద్యోగాలు ఇస్తామని చెప్పున్నారు. ఇవన్నీ ఎప్పుడు చేస్తారు? ఇప్పటికీ అప్పుల రాష్ట్రం కింద ఉంది. ఎప్పుడు పరిశ్రమలు రావాలి, ఎప్పుడు పెట్టుబడులు రావాలి, దాని నుంచి ఎప్పుడు లాభం రావాలి, ప్రజలకు ఎప్పుడు మేలు జరగాలి, నష్టాలు ఉన్నటువంటి కష్టాలు ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఎప్పుడు సుభిక్షంగా తయారు చేయాలి? ఫస్ట్ ఆనంద్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
మేడం, మీకు ప్యానలిస్టులకి very good morning. inews ప్రేక్షకులకి కంగ్రాచులేషన్స్ టు ఎవ్రీ వన్. ఎందుకంటే ఇదేదో chandrababu గారు లేకపోతే pawankalyan గారు చేసిన విజయం కాదు, ఇది ప్రజల విజయం ఫస్ట్. ఎందుకంటే ప్రజలు ముందరకు వచ్చి ఈ విధంగా ఓటింగ్ అసలు కల్లో కూడా ఊహించలేదు. Let me be very honest. మేమేదో 120 130 ఆ రేంజ్ లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసాం కానీ, but this is huge. And huge అంటే ఎంత హ్యూజ్ అంటే ఆ రెస్పాన్సిబిలిటీ కూడా చాలా పెరిగిపోయింది.
అవును,
ఎందుకంటే ఈ కైండ్ ఆఫ్ మద్దతు వచ్చినప్పుడు ఎక్స్పెక్టేషన్స్ జనాల్లో ఏదో మిరకల్స్ సరిపోతాయి, మిరకల్స్ అయిపోతాయి ఓవర్ నైట్ అనేది ఒక ఫీలింగ్ ప్రజల్లో కూడా ఉంటుంది. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ మీట్ చేయడం అనేది కూడా it's a very difficult task. వాస్తవంగా ఈ రోజు ఈ గెలుపు ఒక పక్క ఆనందం ఉంది కానీ ఒక పక్క భయం కూడా ఉంది.
ఎస్,
భయం ఎందుకుందంటే ఇప్పుడుండే physical condition of the state, financial గా స్టేట్ ఏ పొజిషన్ లో ఉంది, యాక్చువల్ గా రేపు కానీ ఎల్లుండి మీకు మోస్ట్ ప్రాబబ్లీ అఫీషియల్ అప్పుల లిస్ట్ బయటకు వస్తుంది. ఆ అప్పుల లిస్ట్ సగం బయట పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. సో ఆ అప్పుల లిస్ట్ చూస్తే ఫస్ట్ ఎవరికి అన్ని వస్తాయి,
పాతి అన్ని ఇప్పుడు బయటకు వస్తాయి. ఈ 5 years లో జరిగినటువంటి అన్ని బయటకు వస్తాయి.
అన్ని వస్తాయి. ఇప్పుడు మా ఎక్స్పెక్టేషన్, లేటెస్ట్ ఎక్స్పెక్టేషన్ మా సైడ్ నుంచి ఏంటంటే ఆల్మోస్ట్ 15 lakh నుంచి 16 lakh crores అప్పు ఉందండి.
My goodness.
అసలు ఆ ఫిగర్ తలుచుకుంటేనే భయం వేస్తుంది. because ఆ అప్పు చేయడం ఈజీ, అప్పు తిరిగి కట్టాలంటే దేవుడు కనిపిస్తుంది.
మీరు ఇందాక పెద్ద బాధ్యత అన్నారు, భారీగా బాధ్యత ఉంది మీ భుజాల పైన.
అదే ఇప్పుడు ఎందుకంటే ఒక సైడ్ ఈ అప్పులు, ఈ ఫిజికల్ కండిషన్ ఈ రోజు రోజు రోజుకి ఆల్మోస్ట్ ఆ నెలకి ఓన్లీ ఆర్బీఐ లోన్స్, మనకు తెలిసిన లోన్స్ మీదే మేము 2000 గవర్నమెంట్ 2500
ఫస్ట్ ప్రభుత్వ భవనాలు అయితే తాకట్టున్నాయి, అవి రివీల్ చేయండి, ఎందుకంటే అవి ప్రభుత్వ ఆస్తులు కదా.
అన్ని అన్ని ఇప్పుడు ఏ ఏ తాకట్టు పెట్టారో కూడా తెలీదు, అన్ని సీక్రెట్ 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 గా మెయింటైన్ చేశారు. సో ఎస్, ఇప్పుడు నేనేమంటానంటే ఒక పాయింట్ ఏంటంటే ఇప్పుడు క్రెడిట్ కన్నా బాధ్యత ఎక్కువైపోయింది, చాలా బాధ్యత ఉంది చాలా.
ఎక్కువగా ఉంది.
And one more thing is ఇప్పుడు ఇండస్ట్రియలిస్టులు ఇప్పుడు వాళ్ళని మళ్ళీ కన్విన్స్ చేసి, లేదు రాండి మీకు మంచి అట్మాస్ఫియర్ ఇస్తాం, మీరు ప్రశాంతంగా పనిచేయొచ్చు, మీరు ప్రశాంతంగా ఇండస్ట్రీ
ఫస్ట్ అమరావతిని క్యాపిటల్ గా డిక్లేర్ చేస్తారా? ఫస్ట్ క్యాపిటల్ కావాలి కదా, పెట్టుబడులు పరిశ్రమలు రావాలంటే.
it's ఆల్రెడీ క్యాపిటల్ కదా, it's already declare చేసేది ఏముంది మేడం, ఆల్రెడీ ఇష్యూే కాదు అది అసలు.
so ఇప్పుడు ఇష్యూనే లేదు ఇంకా. మళ్ళీ ఒకసారి ఇష్యూ రాకుండా ఉండే విధంగా చర్యలు ఏమైనా తీసుకుంటారా?
ఏం చర్యలు? ఇప్పుడు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం పార్టీ అదృష్టం వచ్చి ఎన్డీఏ కూటమిలో ఉండడం, ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేయడం, అండ్ 100% మేము modi గారు సహాయంతో అమరావతిని కిక్ ఆఫ్ చేసేస్తాం ఇమ్మీడియట్ గా. పోలవరం, అమరావతి టాప్ ప్రయారిటీస్ ఉంటాయి. ఎందుకంటే అట్లీస్ట్ నెక్స్ట్ 2-2.5 years లో కన్నా పోలవరం ఒక షేప్ తీసుకొని రావాలా.
డేట్ చెప్తుంటే కలిసి రావట్లేదు రండి పోలవరం ప్రాజెక్ట్కి, డేట్ లేకుండానే ముందుకెళ్తారు కానీ.
అండ్ ఇంకొకటి ధైర్యం, లే ఇంకా డేట్ లేదు. ఓకే, అసలు లాస్ట్ టైం బాబు గారు గెలిచింటే ఈ పాటికి అది కూడా అయిపోయిండేది, అమరావతి కూడా అయిపోయిండేది. ఒక్కసారి బాధ వస్తుంది నాకు ఆనెస్ట్. ఇంకొక ఛాన్స్, కంటిన్యూటీ ఛాన్స్ ఇచ్చేస్తుంటే.
ఓకే ఓకే, ఎస్ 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 చాలా విషయాలు మాట్లాడారు, బాధ్యత గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మీ మీద ఉన్నటువంటి మరో బాధ్యత, గతంలో జగన్మోహన్ రెడ్డికి లేనటువంటి అవకాశం ఇప్పుడు తెలుగుదేశం జనసేనకి ఉన్నటువంటి అవకాశం, బీజేపీకి అనుకున్నంత మెజారిటీ రావట్లేదు అక్కడ.
యా
ఏదైతే 350, 410, 20 అనుకున్నారో ఆ స్థాయిలో మనకి అక్కడ రిజల్ట్ అనేది కనిపించట్లేదు.
ఎస్
Tough fight, neck to neck fight కనిపించింది. ఈ సిచ్యువేషన్లో మీ యొక్క సీట్లు చాలా కీలకం కాబట్టి మీ సపోర్ట్ కావాలి కాబట్టి రాష్ట్రానికి ఏది కావాలన్నా, కేంద్రంలో చక్రం తిప్పాలన్నా సరే మీ యొక్క స్థానాలు కీలకం కాబట్టి రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రత్యేక హోదా కోసం, లేదంటే నిధులు రావడం కోసం, విభజన హామీల కోసం, ఇవన్నిటి గురించి గొంతెత్తి కొట్టడైనా సరే రాష్ట్రాన్ని తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుందా? గతంలో జగన్మోహన్ రెడ్డికి అవకాశం లేదు, ఎందుకంటే క్లీన్ మెజారిటీ వచ్చింది బీజేపీకి అక్కడ ఎన్డీఏ కూటమికి. ఈసారి ఆ పరిస్థితులు లేవు కదా, మీకు అవకాశం ఉంది. ఒకవేళ చేయకపోతే ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారనేది కూడా ఒక అంశం.
మేడం గారు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఒక్కొక్క పర్సన్ అవుట్లుక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అడ్మినిస్ట్రేషన్. జగన్మోహన్ రెడ్డి అవుట్లుక్ ఒక విధంగా ఉంటుంది, chandrababu నాయుడుది ఒక విధంగా ఉంటుంది, పవన్ గారిది ఒక విధంగా ఉంటుంది. బట్ ఇక్కడ the thing is both of them match as far as Pawan గారు అండ్ chandrababu నాయుడు గారు వాళ్ళ మెంటాలిటీస్ అయితే, వాళ్ళ థాట్ ప్రాసెస్ ఇది, వాళ్ళు ఏ విధంగా ఆలోచన విధానాలు చాలా సిమిలర్ గా ఉంటాయి. సో ఈ ఇద్దరు కూటమిలో ఉండే ముగ్గురు నాయకులు డెవలప్మెంట్ మీద, లేకపోతే ఇంకొకటి పవన్ గారు నిన్న ఇచ్చిన స్టేట్మెంట్, కక్షలు ఉండవు, మేము దాడులు గీడులు చెయ్యము అనేది ఒక ఎంత హుందాతనమైన కూటమిలో ఎంత హుందాతనమైన స్టేట్మెంట్ అది.
అవును, కక్షపూరితంగా కాకుండా ముందుకెళ్దామని, మహిళల సేఫ్టీ గురించి. ఎస్.
అందరు ఏమనుకున్నారు, ఆ ప్రతీకారాలు ఉంటాయి, నడకుతారు, ఏం ఉండవండి, మా కల్చర్ కాదు అది. తెలుగుదేశం కల్చర్ ఎప్పుడు కూడా ఏదో ప్రతీకారం చేయాలి, అది చేయాలి. ఎస్, ఆ తప్పు పనులు చేసిన వాళ్ళని, తప్పు పనులు చేసిన ఆఫీసర్ని అయితే వదిలే ప్రసక్తే లేదు. సో ఇప్పుడు గాన్ is gone. ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు మేము 100 మాట్లాడతాం. ఇప్పుడు మా ఫోకస్ అంతా it's only on development. ఎందుకంటే 5 ఏళ్ళు చాలా వెనక్కి, it's high time.
కేంద్రంతో కొట్లాడతారా?
And మన
మీకు ఇప్పుడు ఆ ఛాన్స్ ఉంది, అది నేను చెప్పేది, మీకు ఛాన్స్ ఉంది.
100% మేడం, మీకు ఒక్కటి అర్థం కావటం లేదు, ఇక్కడ కేంద్రంతో కొట్లాడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ వాళ్ళు part of the government, BJP is part of the కూటమి.
అవును, ప్రత్యేక హోదా గురించి ఏమైనా తెర మీద తీసుకొచ్చే అవకాశం ఉందా?
So we are a family.
ముగిసిన అధ్యాయం అని చెప్పినటువంటి బీజేపీకి లేదు ఇది మరి తెరిసిన అధ్యాయం అని చెప్పి తీసుకొచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయా? ఏపీ ప్రజలకి భరోసా ఇవ్వబోతుందా కూటమి?
డెఫినెట్ గా ఒకటి మేబీ ప్రత్యేక హోదా అది too early subject talk, because రేపు ఆ ముగ్గురు నాయకులు కూర్చున్న తర్వాత ఒకటండి మీరు గుర్తుపెట్టుకోండి, pawankalyan గాని, పురంధరేశ్వరి గాని, chandrababu నాయుడు గాని, ముగ్గురు గాని above politics state is what is important to them.
నా
అవునా కదా? ఆంధ్ర రాష్ట్రం ఇంపార్టెంట్ ముగ్గురు నాయకులకి 100% మేడం.
మరి గతంలో ఆ విధంగా లేవు ఈక్వేషన్స్.
ఎవరైనా కానీ ఫస్ట్ వాళ్ళ స్టేట్. ఇప్పుడు మీరు తమిళనాడు ఎగ్జాంపుల్ తీసుకోండి, ఏ గవర్నమెంట్ ఉన్నా వాళ్ళ స్టేట్ వచ్చే వరకు వాళ్ళందరూ ఒకటైపోతారు
ఓకే, మళ్ళీ పక్క స్టేట్స్ గురించి ఎందుకు కానీ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కంపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళు హామీ ఇచ్చారు, మీరు ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు కాబట్టి మేమంత పాయింట్ అవుట్ చేసి మాట్లాడలేకపోతున్నాం. కానీ మీకైతే ఛాన్స్ ఉంది, మీకైతే కేంద్రంతో.
డెఫినెట్ గా.